గత ఐదేళ్ల నుంచి హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద వరుసగా వైసీపీ ప్రభుత్వం దాడులు చేస్తూ వస్తుంది అని, గత పాలకులు వారి వ్యక్తిగత లాభాల కోసం ప్రతి వ్యవస్థలోనూ అవినీతికి పాల్పడుతూ వచ్చారు అంటూ చివరకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదంలోనూ కల్తీ చేసి యావత్ హిందూ ప్రజానీకానికి ద్రోహం చేశారు అని తాడిగడప మున్సిపాలిటీ జనసేన పార్టీ అధ్యక్షులు తాతపూడి గణేష్ జగన్ మీద మండిపడ్డారు. తప్పు చేసిన వారిని తీవ్రంగా శిక్ష పడేలా చేస్తామని మీడియా సమావేశంలో హెచ్చరించారు.
గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఏనాడైతే ఆవిర్భించిందో ఐదేళ్ల నుంచి కూడా హిందూ దేవాలయాలపైన, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం పైన, ప్రతి హిందూ దేవాలయాల పైన వీళ్ళు డబ్బులు సంపాదించుకునే ధోరణి తప్పితే ఇంకొక ఆలోచన లేదు. ఎందుకంటే ప్రతి దాంట్లో రివర్స్ టెండరింగ్ ఏంటి, ఏదైనా సరే ఒక ఇసుక విధానం కానీ లేకపోతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విధానం కానీ ప్రతి దాంట్లో కూడా వీళ్ళు అన్ని అన్ని రివర్స్, పోలవరం కానీ అన్ని రివర్స్ టెండరింగ్. అదే ధోరణిలో తిరుపతి ప్రసాద విషయంలో కూడా ఆ కలియుగ దైవం అయినటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి దేశం కాదు ప్రపంచం మొత్తం కొలుచుకునే ఆ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని కూడా వీళ్ళు అపవిత్రం చేశారు. దేశంలోనే ఉన్నతమైన టెంపుల్ తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి, అట్లాగే మన రాష్ట్రంలో నెంబర్ వన్గా కొలుచుకునే టెంపుల్ కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్ ప్రసాదాన్ని వీళ్ళు గత యాభై సంవత్సరాలుగా నందిని కంపెనీ నెయ్యిని లడ్డూ ప్రసాదానికి వినియోగిస్తూ ఉన్నారు. వీళ్ళు జేబులు నింపుకోవడం కోసం ఆ కంపెనీ నెయ్యి అనేది ఆపేసేసి వీళ్ళకి నచ్చిన టెండర్లు పిలుచుకోవడం, వెయ్యి రూపాయలు కేజీ నెయ్యి కొనే గత గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే యాభై సంవత్సరాలు వెయ్యి రూపాయలు నెయ్యి అది కాస్ట్. ఆ వెయ్యి రూపాయలు కొనుగోలు చేసే నెయ్యిని, కేజీ నెయ్యిని వీళ్ళు మూడు వందల యాభైకి, మూడు వందలకి, నాలుగు వందలకి కొనుగోలు చేశారు వీళ్ళు. అంటే ఎంత కల్తీ అయితే ఆ రేటుకి ఇవ్వగలుగుతాడు అవతలోడు. యానిమల్ ఫ్యాట్ మిక్స్ అయిందని చెప్పి సీఎం గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళు అసలు ప్రసాదం అంటే ఒక దైవంలాగా మనం భావించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కుల మత భేదాలు ఎవరికి లేవు, హిందూ ముస్లింలు అందరూ ఉన్నారు, క్రిస్టియన్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రతి దాన్ని కూడా గౌరవించే వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఈ ఈ కూటమి ప్రభుత్వం. అట్లాంటిది ప్రతి ప్రతి భక్తులు కూడా ఎవరైనా సరే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం అంటేనే ఒక దైవంలా భావించి దాన్ని మనం స్నానం చేయకోకుండా ముట్టుకోము, ఒక పూజ గదిలో పెట్టి పూజ అయిన తర్వాత తింటాం. అట్లాంటి ప పవిత్రమైన ప్రసాదాన్ని వీళ్ళు ఎంత అపవిత్ర అపవిత్రం చేశారంటే వీళ్ళు జేబులు నింపుకోవడం కోసం. దీని వెనక ఎవరైనా ఉండని గత గవర్నమెంట్ వైసీపీ నాయకులు చైర్మన్ అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు, ఎవరైనా కానీ ఎవరున్నా సరే కట్టకట్టకాల వెనక్కి పంపించాల్సిందే ఖచ్చితంగా. దీని మీద నాయకులే కాదు ప్రజలు కూడా పోరాటం చేయాలి. ఎందుకంటే ఇది అందరికి సంబంధించిన విషయం, ఒకరికి సంబంధించిన విషయం కాదు, దేశ ప్రజలు మొత్తం అందరికి సంబంధించిన విషయం. ఇలాంటి ప్రసాదాన్ని వీళ్ళు ఎంత అపవిత్రం చేశారంటే చాలా బాధ, గుండె తరుక్కుపోతూ ఉంది. వీళ్ళని ఏం చేయాలనేది ప్రజలే నిర్ణయించాలి, కోర్టులు నిర్ణయించాలి, న్యాయస్థానాలు నిర్ణయించి దీని వెనక మళ్ళీ ఎవరు ఎంత పెద్దవాడైనా సరే కట్టకట్ట ఇలా వెనక్కి పంపించాల్సిందే. అలాగే గుజరాత్లో రాముడు టెంపుల్ ఓపెన్ అయితే రా అక్కడ కూడా ఈ తిరుపతి లడ్డూలు పంపించడం జరిగింది టీటీడీ తరఫున. అక్కడ కూడా మైలుపరిచారు వీళ్ళు. ఎట్లాంటి గవర్నమెంట్, గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ని జీవితంలో మళ్ళీ అసలు వాళ్ళకి ఓటే వేయకూడదు ప్రజలన్నా, ఎవరైనా సరే, ఆ హిందూ ముస్లిం ఎవరైనా సరే ఎలాంటి ప్రభుత్వాన్ని ఇవాళ హిందూ మతాన్ని, హిందూ ఆలయాల్ని అపవిత్రం చేసిన వాళ్ళు రేపొద్దున ఆ చర్చిల్ని, మసీదులు అన్నింటినీ కూడా వీళ్ళు అపవిత్రం చేసే వ్యక్తులు అని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా.